ఎన్ని మంచి పనులు జరుగుతున్నాయి అన్నది ఫస్ట్ ఒక చలివేంద్రంతో స్టార్ట్ అయిన ఒక గొప్ప ఒక గొప్ప అద్భుతమైన పనితో స్టార్ట్ అయింది. అలాగే మన మీడియా పర్సన్ అయిన ఒక పసుపులేటి రామారావు పెద్ద ఆయన ఒక ఆయనకి బైక్ ఇవ్వడంతో స్టార్ట్ అయింది. అలాగే ఒక ప్రొడక్షన్ కుర్రాడు ఎవరో చిరంజీవి అనే కుర్రాడు చనిపోతే సంబంధం లేని యూనియన్ అది మా అసోసియేషన్ పట్టించుకొని చేతులలోకి తీసుకొని హాస్పిటల్ దాకా పట్టుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి మొత్తం పిల్లలందరి పెట్టిన జీవిత బీమా చేయించిన ఒక గొప్ప సంస్థ, గొప్ప నిర్మాణాత్మకంగా గొప్ప మంచి పనులతో ఎంతో అద్భుతంగా సాగుతూ రేపొద్దున అమెరికా వెళ్ళి ఎన్నో పనులతో సాగుతున్న ఈ టైంలో ఆ అమ్మాయి నా కళ్ళ ముందు జరిగింది. srikanth అన్నాడు, శివాజీ అన్నాడు, ఆ అమ్మాయి ఆఫీస్కి వచ్చింది. వచ్చిన తర్వాత నా పరిస్థితి ఇలా ఉందంటే తను నిజంగా చిన్నదానికి సెన్సిటివ్గా వెంటనే రియాక్ట్ అయిపోతాడు, కళ్ళలో నీళ్ళు వస్తాయి. మీరు స్టార్టింగ్ ఉపన్యాసం కూడా తను చూసుంటారు, వేళ టీయర్స్ ఉంటాయి. అమ్మ సొంత అన్నయ్య అనుకో, నేను అన్నయ్యని, ప్రెసిడెంట్ అనేది పక్కన పెట్టు, నేను అన్నయ్యని, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడ srikanth ఉన్నాడు, నేనున్నాను, వదిలేసేయమ్మా, నీకు నేనున్నాం, మీకు అప్లికేషన్ తీసుకో, సంతకం పెట్టు అని మొత్తం చేయించి, ఆ తర్వాత తేజ గారితో తను పర్సనల్గా మాట్లాడితే తేజ వెంటనే రెండు సినిమాలు ఇచ్చేసి తర్వాత ఈ అప్లికేషన్ మీద సంతకం పెట్టేసి వెళ్ళిపోమని చెప్పి ఎంత మాట్లాడి మెట్లు దిగుతూనే వెంటనే సోషల్ మీడియాలో ఇంకొక న్యూస్తో తను వచ్చేసింది. అన్న నిన్న చేసింది ఎంత అంటే, ఇప్పుడు నా కూతురు ఆల్రెడీ హీరోయిన్ అయింది, తన పేరు చేతన, రేపొద్దున ఇంకో సినిమా చేస్తుంది, నా చిన్న కూతురిని కూడా సినిమాలోకి తీసుకొస్తాను, నాకు ఇంకో కూతురు పుడితే కూడా సినిమాలోకి తీసుకొస్తాను, నాకు సినిమా అంటే ప్రాణం. అరే ఎవరి వాళ్ళు వాళ్ళ కుటుంబంలోకి రావాలనుకుంటారు. ఎప్పుడైతే hema అక్కందో ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చామంటేనే మన కుటుంబంలోకి తీర్చుకున్నట్టు కదా, అయిపోయింది, నువ్వు మా మా ఫ్యామిలీ మెంబర్వి అయిపోయింది, నీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ సినిమాలో అవకాశం తేజ సినిమాలో క్లిక్ అయ్యేదేమో. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఇక్కడ నాకు కూడా అనిపిస్తుంది చేతనకి సినిమాలు రావట్లేదు ఏంటి అనిపిస్తుంది, కాదు, ఆ డైరెక్టర్ వ్యూ ఏంటో, ఆ డైరెక్టర్ ఆలోచన విధానం ఏంటో, ఆ క్యారెక్టర్ సరిపోతుంది. ఇది క్రియేటివ్ జాబ్, ఇది ఒక్కోసారి ఇస్తారు, ఒక్కోసారి ఇవ్వరు. వచ్చినప్పుడు టక్మని క్లిక్ అయింది. ఇప్పుడు వేణుమాధవ్ కంటే కూడా నేను బ్రహ్మాండమైన ఆర్టిస్ట్ కావచ్చు, కానీ వాడికి దిల్లు, సింహాద్రి, ఇంకో సినిమా సప్ప సప్పని సూపర్ హిట్లు వచ్చాయి కాబట్టి కమర్షియల్ సక్సెస్లోకి వెళ్ళాడు వాడు. ఇక్కడ సక్సెస్ ఉండాలి, అదృష్టం ఉండాలి, అవకాశం రావాలి, ఇన్ని సెట్ అయితే కానీ మనం యాక్టర్ అవ్వలేము. సో ఆ వచ్చేదేమో అమ్మాయి కూడా నువ్వు దాన్ని కాపాడుకుంటే బాగుండేది. నిన్న మనందరి ముందు, మన కుటుంబంలో, మన ఫ్యామిలీ, ఒక అమ్మ ముందు, ఒక నాన్న ముందు, ఒక చెల్లె ముందు అలా చేయడం, మా చిన్న పాప ఇంట్లో ఏంటి నాన్న ఏం చేస్తుందని మా పాప అడుగుతా ఉంటే ఏం చెప్పాలి నేను? సినిమా ఇండస్ట్రీలో ఇలా జరుగుద్దని చెప్పనా? చాలా రాంగ్. గుండెల్లో పెట్టుకుందాం అనుకున్నాం, అమ్మాయి వేరేలాగా వెళ్ళిపోయింది. It's very wrong. అన్నయ్య డెసిషన్ అందరం కట్టుబడి ఉన్నాం. దయచేసి ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి.
నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ఆల్రెడీ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద సార్ నేను మా అసోసియేషన్ మా మా అసోసియేషన్కి లీగల్ అడ్వైజర్ అండి నేను, ఆనంద్ గారు. సో నిన్న జరిగినటువంటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ మీద ఆల్రెడీ మా సంస్థ చర్యలు తీసుకుంది, కంప్లైంట్ ఇవ్వటం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా సుమోటో కేసు రిజిస్టర్ చేశారు. సో దీని మీద కావాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, చర్యలు తీసుకుంటాం మేము. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ మా అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. We are strongly condemning this and we will not spare anybody. This kind of indecent behaviour is not acceptable to us. We going very strong and the message is loud. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.